అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ ముంబై ఇండియన్స్ వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్స్ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఘన విజయం సాధించింది. అయితే ఇందులో విషయం ఏంటంటే కెప్టెన్ రోహిత్ శర్మ, ఈ మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ నిన్నటి మ్యాచ్లో ఘోరాతి ఘోరంగా విఫలం కావడం జరిగింది. అయితే ఇప్పుడు మనోడు విఫలం కావడం పెద్ద విషయమేం కాదు, కానీ వాస్తవానికి రోహిత్ శర్మకు అవమానం జరిగిందని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్. ఎందుకంటే మాజీ ఆటగాడు ముంబై ఇండియన్స్ ప్రస్తుత కెప్టెన్ హార్దిక్ పాండ్యా ఓవర్ యాక్టింగ్ తోటి ఒక క్యాచ్ మిస్ అయింది మాత్రం రోహిత్ తీసుకుపోయి స్టాండ్లో కూర్చోబెట్టడం ఏందని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే మొన్నటికి మొన్ననే మన రోహిత్ శర్మ పేరు స్టాండ్లో పెట్టారు. అయితే ఫ్యాన్స్ మొత్తం కూడా రోహిత్ శర్మ రోహిత్ శర్మ అని చెప్పి కేకలు వేస్తుంటే తను ఫీల్డ్లో ఉన్నప్పుడు తీసుకుపోయి కూర్చోబెట్టడం అభిమానులకు ఏం మాత్రం నచ్చట్లేదని చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయంలో ఓవర్ యాక్టింగ్ తోటి ఓవర్ యాటిట్యూడ్ తోటి ఎంతో ఇబ్బంది పెడుతున్నటువంటి హార్దిక్ పాండ్యా ఇటు బ్యాటింగ్లో విఫలమవుతున్నాడు కానీ, అదేవిధంగా బౌలింగ్లో విఫలమవుతున్నాడు కానీ, ఎంతో కొద్ది గొప్ప ఫీల్డింగ్ తోటి కానీ, అదేవిధంగా కెప్టెన్తో బయటపడుతున్నాడు కానీ, అద్భుతమైన ఆటగాడు, అద్భుతమైన నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి రోహిత్ శర్మను ఎందుకు మరి డకౌట్లో కుసబెట్టి వచ్చిందని చెప్పి అభిమానులు గుర్రుగా ఉన్నారు. ఎందుకంటే చాలా కీలకమైన మ్యాచ్లో తన కెప్టెన్సింగ్ ఉపయోగపడుతుంది కదా, తనను కూర్చోబెట్టడం కరెక్ట్గా అని చెప్పి రోహిత్ శర్మని కక్షపూర్వకంగానే మన హార్దిక్ పాండ్యా కూర్చోబెడతామని చెప్పి ఇప్పుడు ఫ్యాన్స్ గుర్రుకున్నారు. ఏదేమైనా కూడా మన రోహిత్ శర్మ లాంటి ఆటగాడు ఇటు ఆటగాడిగా, అదేవిధంగా కెప్టెన్గా, అదేవిధంగా అన్ని రంగాల్లో అద్భుత విజయం సాధించిన రోహిత్ శర్మ తప్పకుండా డకౌట్లో కూర్చోకుండా ఫీల్డింగ్లో ఉండాలని చెప్పి ఫ్యాన్స్ కోరుకుంటున్నారు ఫ్రెండ్స్. మరి మనం కూడా కోరుకుందాం.